శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 49వ సర్గ. సీతాదేవి తన ఎడ సుముఖురాలు అగుటకై రావణుడు నయభయ వచనములను పలుకుట, అతడు రాక్షస రూపమును పొంది ఆమెను రథముపై చేర్చుకుని ఆకాశ మార్గమున బయలుదేరుట, నిస్సహాయ స్థితిలోనున్న జానకి తనను రక్షించుటకై లక్ష్మణుని ప్రకృతిని వేడుకొనుట, జటాయువును అర్థించుట. సీతాదేవి పలుకులను విని రావణుడు తీరని అసహనమునకు లోనై ఏమి చేయుటకు తోచని వాడై చేతులు పిసుక్కొనుచు మహాకాయమును ప్రదర్శించెను. అనంతరము అతడు సీతాదేవితో మరలా గట్టిగా ఇట్లు పలికెను. ఓ సీత, నీవు నీ పతి వ్యామోహములో పడి నా శౌర్య పరాక్రమాలను గూర్చి సరిగా వినినట్లు లేదు. ఓ ఉన్మత్తురాలా, నేను ఆకాశమునందుండి నా భుజబలము చే భూమండలమును పైకెత్తగలను, సముద్ర జలములను ఆపోసనము పట్టగలను, రణరంగమున నిలిచి మృత్యుదేవతను హతమార్చగలను, సూర్యుని అడ్డుకొనగలను, నా పదునైన బాణములచే భూమిని బద్దలు గావింపగలను, నేను కోరుకున్న రూపమును ధరింపగలను, నీవు దేనిని కోరినను ఇయ్యగలను, కనుక నన్ను పతిగా స్వీకరింపము. క్రుద్ధుడై ఇట్లు పలుకుచున్న రావణుని కన్నులు సూర్యగోళము వలె అగ్ని జ్వాలలను వెలుగక్కినవి, పింగళ వర్ణముతో ఎర్రబారినవి. వెంటనే కుబేరుని సోదరుడైన రావణుడు సౌమ్యమైన భిక్షువేషమును పరిత్యజించి ప్రళయకాల యముని వలె భయంకరమైన తన నిజ రూపమును దాల్చెను. అప్పుడు రాక్షస రూపమును పొందిన ఆ రావణుడు 10 తలలతో ఒప్పుచో ధనుర్బాణమును ధరించి ఉండెను. క్రోధావేశపరుడైన అతని కన్నుల నుండి చింతనిప్పులు కురియుచుండెను. నల్లని మేఘముల వలె విలసిల్లుచో విచిత్ర శక్తి సంపన్నుడైన అతడు మేలిమి బంగారు కుండలములను ధరించి ఉండెను. మహాకాయుడైన రాక్షసరాజుకు రావణుడు యతీశ్వరుని రూపమును వీడి స్వస్వరూపమును దాల్చెను. మేఘ సముదాయం వలె నల్లని వాడు, ఎర్రని వస్త్రమును ధరించిన వాడు అయిన రావణుడు క్రోధముతో కనులెర్రజేసి శ్రీరత్నమైన మైథిలిని చుచ్చుతూ నిలబడెను. పిమ్మట దశకంఠుడు నల్లని కురులు కలిగి సూర్యకాంతులను బోలిన తామ శోభలతో విరాజిల్లుచో చక్కని వస్త్రాభరణమును ధరించి ఉన్న సీతాదేవితో ఇట్లనెను: ముల్లోకములోనూ ఖ్యాతికెక్కిన వానిని భర్తగా కోరుకొనుచున్నచో నీవు నన్ను ఆశ్రయించుట యుక్తము. నీకు అన్ని విధములుగా తగిన భర్తను నేనే. ఓ కళ్యాణి, కలకాలము నీవు నాతోనే ఉండిపొమ్ము. నిన్ను సంతోషపరచుచో నీ ప్రశంసలను పొందగలిగిన వాడను నేనే. నీకు నేను ఎన్నడూ అప్రియమును కలిగింపను. మనుష్యమాత్రుడైన రామునిపై వ్యామోహమును త్యజింపుము. నాయందే అనురక్తురాలు కమ్ము. నేనే బుద్ధిమంతురాలను భావించుకొనుడి ఓ మూఢురాలా. రాముడు పట్టాభిషిక్తుడును కాలేదు, పైగా రాజ్యభ్రష్టుడైనాడు. అంతేకాక అల్పాయుష్కుడు. ఆయనలో ఏ గొప్పతనమును చూసి ఆయనపై అనురాగము కలిగి ఉన్నావు? ఒక స్త్రీ కారణముగా ఆ తెలివి తక్కువ వాడు పెక్కుమంది బంధుమిత్రులతో కూడిన రాజ్యమును వీడి క్రూర మృగములకు నెలవైన ఈ వనమునందు నివసించుచున్నాడు.
మైథిలితో ఇట్లు పలికి దుష్టాత్ముడైన రాక్షసుడు కామాతురుడై సముచితముగాను ధర్మబుద్ధిగాను మాట్లాడుచున్నదియు గౌరవాదములకు పాత్రురాలను ఆయన సీతాదేవిని సమీపించి ఆకాశమున బుధుడు రోహిణిని వలె ఆమెను పట్టుకొనెను. అతడు పద్మాక్షి అయిన సీతాదేవి జుట్టును ఎడమ చేతితోనూ ఆమె పాదములను కుడి చేతితోనూ పట్టుకొనెను. మృత్యుదేవత వలె భయంకరుడు, నులుపు తేలి వికృత రూపముగా నున్న కోరలు గలవాడు, మిక్కిలి భుజబలము గలవాడు, పర్వతము వలె మహాకాయము గలవాడు అయిన రావణుని చూసి వనదేవతలు ఎల్లరూ భయగ్రస్తులై పరుగులు తీసిరి. ఇంతవరకును గుప్తముగా నుంచబడిన రావణుని రథము ఇంతలో అచ్చట బహిర్గతమయ్యను. అది క్షణములో అంతర్ధానమొకట, మరుక్షణములో ప్రత్యక్షమొకట మొదలగు మాయా లక్షణములు గలది, అద్భుతమైనది, గుర్రములచే పొంచబడి ఉన్నట్టున్నది. అది సాగిపోవుచున్నప్పుడు దాని ధ్వనులు కఠోరముగా నుండును. దాని అంగములు చక్రములు మొదలగునవి అన్నీయు బంగారంవే. అనంతరము ఆ రావణుడు గొంతు పెంచి పరుషవచనములతో సీతాదేవిని భయపెట్టుచో ఆమెను ఒడిలోనికి తీసుకుని రథముపై ఉంచెను. ఉత్తమ పతివ్రతైన సీతాదేవిని రావణుడు అట్లు తీసుకుని పోవుచుండగా తీసుకుని పోవుటకు సిద్ధపడగా ఆమె దుఃఖార్తయే వనములో సుదూరముగానున్న తన భర్తను స్మరించుచో రామా రామా అని బిగ్గరగా కేకలు పెట్టుచో ఏడవసాగెను. కామార్తుడైన రావణుడు తన ఎడల విముఖురాలై ఆడు పాము వలె మెలుకులు తిరుగుచున్న తన నుండి తప్పించుకున్నట్టుకే పెనుగులాడుచున్న ఆ సీతాదేవిని పట్టుకుని రథముతో ఆకాశమునకు ఎగిరెను. రావణుడు తనను అట్లు అపహరించుకుని ఆకాశ మార్గమున వెళ్ళుచుండగా ఆమె ఆర్తురాలై నిస్పృహతో కలవరపడుచో బిగ్గరగా ఏడవసాగెను. అయ్యో లక్ష్మణ, ఓ మహాబాహు, పెద్దల మనస్సులను ఎరిగి మసులుకొనువాడా, ఈ రాక్షసుడు కోపముతో నన్ను అపహరించుకుని పోవుచున్న విషయమును నీవు ఎరుగువా? ఓ రఘునాథ, ధర్మ పరిరక్షణకై నీవు ప్రాణములపై మోహమును, శారీరక సుఖములను, రాజ్యభోగములను అన్నింటినీ వదులుకొని వచ్చితివి కదా. ఈ దుర్మార్గుడు అధర్మముగా నన్ను అపహరించుకుని పోవుచుండుట నీవు చూచుట లేదా? ఓ పరంతప, దుర్జనులను పరిమార్చుటలో నీవు దక్షుడవని వాసికెక్కితివి. కానీ పాపాత్ముడైన ఈ రావణుని శిక్షింపక ఎందులకు ఉపేక్షించుచున్నావు? పాపాత్ముని యొక్క దుష్కర్మ ఫలము వెంటనే కనపడదు కదా. విత్తనము నాటిన వెంటనే పంట లభింపదు కదా. దేనికైనాను సమయము రావలెను. ఓ రావణ, నీవు ఆయువు తీరిన వాడవై ప్రాణాంతకమైన ఈ ఘోర కృత్యమునకు పాల్పడుచున్నావు. నీవు ఇడుముల పాలై రాముని చేతిలో మరణించుట తథ్యము. అయ్యో, ధర్మాత్ముడైన శ్రీరాముని యొక్క ధర్మపత్నినైన నన్ను ఈ దురాత్ముడు తీసుకుని పోవుచున్నాడు. ఇప్పుడు కైకేయి యొక్క ఆమె ఆత్మబంధువుల యొక్క కోరికలు నెరవేరి వారి మనస్సులు కుదుటపడి ఉండవచ్చును. దండకారణ్యమున బావుగా పుష్పించి ఉన్న ఒక గన్నేరు మొక్కలారా, రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడు అని వెంటనే రామునకు తెలుపుడు. ఇది నా ప్రార్థన. ఉన్నత శిఖరములతో ఒప్పుచో పుష్పఫల సంపన్నమైన ఓ ప్రసవణగిరి, నీకు నమస్కారము. రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడని వెంటనే శ్రీరామునకు తెలుపము. హంసలతో బెగ్గురు పక్షులతో విలసిల్లుచున్న ఓ గోదావరి నది, నీకు ప్రణమిల్లుచున్నాను. రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడనే వార్తను వెంటనే శ్రీరామునకు నివేదింపము.
ఈ వనములయందు గల వివిధ వృక్షముల యొక్క అధిదేవతలందరికీ నమస్కరించుచున్నాను. ఈ రాక్షసుడు నన్ను అపహరించుకుని పోవుచున్న వార్తను వారు నా భర్తకు తెలుపుదురుగాక. ఇది తథ్యము. ఈ వనమును ఆశ్రయించుకొని జీవించుచున్న పశుపక్షాది సమస్త ప్రాణులారా, నేను మిమ్ము శరణు వేడుచున్నాను. మీరు నా భర్తకు, ఓ రామా, నీకు ప్రాణముల కంటేను మిన్నయినదియు నీకు అత్యంత ప్రేమపాత్రురాలును అయిన సీతాదేవిని రావణుడు అపహరించుకుని పోవుచున్నాడు. ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్నది అని నివేదింపుడు. శ్రీరాముడు మహాభుజబలశాలి. ఒకవేళ నన్ను యముడు అపహరించుకొని పోయినను ఆ విషయమును ఎరిగి ఆ పరలోకము నుండి అయినను అతడు తన పరాక్రమముతో నన్ను తీసుకుని రాగలడు. విశాలాక్షి అయిన సీతాదేవి మిగులు దుఃఖితయి దయనీయ వచనములతో ఇట్లు విలపించుచో ఆ సమయమున చెట్టుపై గల జటాయు పక్షిని చూసెను. రావణుని నిర్బంధములో భయగ్రస్తయ్యి ఉన్న ఆ సుందరి ఆ జటాయువును చూసి దుఃఖపూరితమైన గద్గద స్వరముతో ఆక్రందించుచో ఇట్లు వేడుకొనెను. పూజ్యుడవైన ఓ జటాయు, పాపకర్ముడైన ఈ రాక్షసరాజు ఒక దిక్కులేని దానిని వలె నన్ను అపహరించుకుని పోవుచున్నాడు. దయచూడము. ఈ నిశాచరుడు క్రూరుడు, బలశాలి, విజయగర్వంతో నున్నవాడు, సాయుధుడు, పైగా దురాత్ముడు. అట్టి ఇతనిని ఎదుర్కొనుట నీకు అశక్యము. కావున ఓ జటాయు, ఇతడు నన్ను అపహరించుకుని పోవుచున్న విషయమును పూసగుచ్చినట్టు పూర్తిగా రామలక్ష్మణులకు వివరింపుము. ఇత్యార్షే వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండ నందు 49వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.